బరువు తగ్గించే మిరియాల ‘టీ’. మిరియాలను మనం వంటల్లో విరివిగా ఉపయోగిస్తున్న విషయం తెలిసిందే. మిరియాలలో మనకు ఉపయోగపడే ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయని నిపుణులు అంటున్నారు. ఈ క్రమంలో మిరియాలతో తయారు చేసే టీని తాగడం వల్ల అధికంగా ఉన్న శరీర బరువును ఎలా తగ్గించుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఆకలిని తగ్గించడంలో మిరియాల ‘టీ’ బాగా పనిచేస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. స్వీట్లు, అధిక క్యాలరీలు ఉన్న ఆహారం, టీ, కాఫీ, జ్యూసులకు బదులుగా మిరియాల టీని తాగితే బరువు తగ్గుతారని వైద్యులు అంటున్నారు. మిరియాల టీతో మలబద్ధకం, అజీర్ణం వంటి జీర్ణ సంబంధ సమస్యలు పోతాయి. రక్తంలోని చెడు కొలెస్ట్రాలను తగ్గిస్తుంది. శరీర రోగనిరోధక వ్యవస్థ పటిష్టమవుతుంది. నిజానికి మిరియాల ‘టీ’ తాగడం వలన శరీర బరువు తగ్గదు. ఈ మిరియాల టీతో పాటుగా సరైన ఆహార పదార్థాలు, వ్యాయామాలు కూడా చేయాలి. మిరియాల ‘టీ’ తాగడం వల్ల ఆకలి అనిపించకుండా చూస్తుంది. ఈ టీ తీసుకోవడం వలన కొవ్వు పదార్థాలు జీర్ణమవటాన్ని పెంచి మల ప్రవాహాన్ని పెంచుతుంది. అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. మిరియాలతో చేసిన టీని ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్లు పుష్కలంగా ఉంటాయి. ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను మీకు అందించాలన్నదే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి మీరు చేయవలసిందల్లా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.